సినీ నిర్మాణంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన విభాగం కొరియోగ్రఫీ అనడం అతిశయోక్తి లేదు. గతంలో పోల్చితే పక్షంలో డాన్సింగ్ విభాగానికి సైతం ఎంతో ప్రాధాన్యత పెరిగింది. అంతేకాకుండా ఒకప్పుడు డాన్సింగ్ రంగంలో అడుగు పెడితే ఎన్నో సవాళ్లు ఉంటాయని భావించేవారు. కాలక్రమమైన ఈ రంగంలో కూడా పుష్కలంగా అవకాశాలు లభిస్తున్నాయి. నెట్వర్కింగ్ సిస్టమ్ కూడా విస్తృతం కావడం డాన్సింగ్ ఇన్స్టిట్యూట్ల ప్రాధాన్యత కూడా బాగా పెరిగింది. ప్రత్యేకించి క్షేత్రస్థాయిలో నెలకొల్పిన డాన్సింగ్ అకాడమీలు లేదా సంస్థలు కూడా ముఖ్యంగా డాన్సింగ్ ను ప్రోత్సహించడంలో కీలకమైన పాత్రను పోషిస్తున్నాయి. ఈ సందర్భంగా ప్రముఖ సలీం కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్, తలారి నాగరాజు వంటి వారు కూడా బండి చిట్టిబాబు వద్ద డాన్సింగ్ ఇన్స్టిట్యూట్ లో శిక్షణ పొందిన వారు కావడం మరొక విశేషం.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ ఫిలిం నగర్లో ఉన్నాము. ముఖ్యంగా సినీ నిర్మాణానికి సంబంధించి ట్వంటీ ఫోర్ ఫోర్ ఫ్రేమ్స్లో ముఖ్యంగా ఇటు డ్యాన్సింగ్ విభాగం కూడా చాలా అత్యంత ప్రాముఖ్యతతో కూడుకుంది కూడా, అనేక సవాళ్లతో కూడుకుంది కూడా. ఈ నేపథ్యంలో డ్యాన్సింగ్ రంగంలో దాదాపు మూడు దశాబ్దాలకు పైగా ఎంతో మందికి శిక్షణ ఇచ్చి నిష్ణాతులైన బండి చిట్టిబాబు గారు మనతో ఉన్నారు. చిట్టిబాబు గారు, చెప్పండి, ఈ డ్యాన్సింగ్ రంగంలో మీ ప్రస్థానం.
నేను ప్రాపర్ నెల్లూరు అండి. నా పేరు చిట్టిబాబు, డాన్స్ మాస్టర్ని. నా క్వాలిఫికేషన్ బిఏ, తెలుగు టీచర్గా ఉండేవాడిని. తర్వాత డాన్స్ మీద మక్కువతో నెల్లూరులో స్వామి సార్ అని దగ్గర నేను ఎనభై ఏడులో డాన్స్లో నేర్చుకోవడం జరిగింది. తర్వాత కాలేజీలో చదువుకునేటప్పుడు ఎస్వి యూనివర్సిటీలో వెస్ట్రన్ డాన్సు, ఫోక్ డాన్స్లో గోల్డ్ మెడలిస్ట్గా ఎయిటీ ఎయిట్లో తేవడం జరిగింది. అది ఎలా వచ్చిందంటే మా గురువు గారి దగ్గర శిక్షణ తీసుకోవడంతో నేను ఎంతో కష్టపడాను. మా గురువు గారు కూడా ప్రోత్సాహం ఇచ్చి యూనివర్సిటీ క్యాంపస్లో ఒక ఫ్లాగ్ ఎగరేసాం. నెల్లూరు వెంకటగిరి రాజాస్ కళాశాలలో నేను డిగ్రీ పూర్తి చేశాను. తర్వాత చిన్నగా నేర్చుకున్న తర్వాత మా గురువు గారు ఆశీస్సులతో నేను నెల్లూరులో ఇన్స్టిట్యూట్ పెట్టడం జరిగింది. తర్వాత సినీ ఫీల్డ్ హైదరాబాద్ చెన్నైకి వెళ్ళడానికి తొంభై ఐదులో వెళ్ళాను. అప్పుడు అంతా సెలక్షన్ అంతా అయిపోయింది. ప్రభుదేవ గారు టీము మాకు సెలక్షన్ చేశారు. సెలక్షన్ నన్ను ఓకే చేశారు. మా టైము అప్పుడు ఏమైందంటే టక్కని తెలుగు ఫీల్డ్ తమిళ ఫీల్డ్ విడిపోయింది. మీకు కార్డులు ఇక్కడ ఇవ్వము చెన్నైలో, మీకు హైదరాబాద్లో ఇస్తున్నారు ముక్కురాజు గారు, మీరు అక్కడికి వెళ్ళండి అని తెలియపరచడం జరిగింది. వెంటనే నెల్లూరుకి వచ్చి నెల్లూరు నుంచి మళ్ళీ వెంటనే హైదరాబాద్ బయలుదేరేసి రామానాయుడు కళామండపం దగ్గర ఒక టెస్ట్ జరిగింది. ఆ టెస్ట్లో ముక్కురాజు గారు టెస్ట్ పెట్టడం జరిగింది. తదు తదుపరి ఇందిరానగర్ కాలనీలో film chamber office dance film directors dancers union ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ముక్కురాజు గారిని కలవడం జరిగింది. తర్వాత హో ఇలా జరిగిందా, చెన్నై నుంచి మనకి ఇవ్వడం లేదా టికెట్స్ మీకు, సరే మనం తీసుకుందాం అనే ఉద్దేశంతో నాకు తొంభై ఐదులో మే రెండవ తారీఖున నాకు కార్డు ఇవ్వడం జరిగింది. అప్పుడు కొన్ని సినిమాలు చేయడం జరిగింది.
చేస్తూ నెల్లూరులో డాన్స్ ఇన్స్టిట్యూట్ నడుపుతూ హైదరాబాద్ వచ్చి ప్రయాణం చేసుకుంటూ వెళ్ళేవాడిని. తర్వాత కొంతకాలం తర్వాత కొన్ని సినిమాలు చేయడం జరిగింది. నరసింహనాయుడు, దేవిపుత్రుడు, మృగరాజు, లారెన్స్ మాస్టర్ దగ్గర నేను డాన్సర్గా పనిచేయడం జరిగింది. తదుపరి కొన్ని కారణాల వల్ల నెల్లూరులో ఎక్కువ కాలం ఉండవలసి వచ్చింది. తదుపరి నా శిష్యులు ఇప్పుడు ఫిలిం ఇన్స్టిట్యూట్లో చేరి నాగరాజు సినిమా మా దగ్గర ఇన్స్టిట్యూట్లో డాన్సర్గా నేర్చుకొని హైదరాబాద్ వచ్చి తలారి నాగరాజు ఈరోజు డాన్సర్గా వచ్చి ఆ ఫీల్డ్ నుంచి అనుకోకుండా ఒక డైమండ్ లాగా సినిమా డైరెక్టర్గా ఎన్నుకో ఆ ఫీల్డ్ ఎన్నుకొని డైరెక్టర్గా అయినాడు.
తలారి తలారి నాగరాజు ఓకే.
ఈరోజు ఏబిసిడి ప్రేమలో అనే ఒక పిక్చర్ కూడా డైరెక్షన్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ప్రజెంట్ సినీ ఫీల్డ్లో కొరియోగ్రాఫర్ రేంజ్లో dance master choreographer Jani Basha కూడా నా స్టూడెంటే. మా ఇన్స్టిట్యూట్ నుంచి మేము పంపించడం జరిగింది. రెండు వేల రెండులో ఇద్దరు ప్రముఖ ఆర్టిస్టులుగా, డాన్సర్స్గా, డాన్స్ మాస్టర్స్గా ఎదిగి ఈరోజు నాకు మంచి పేరు తెచ్చిపెట్టారు. మేమంతా తొంభై ఐదులో చేరిన తర్వాత కొన్ని కష్ట నష్టాలు పడ్డాము. కొంతకాలం ఇక్కడే ఉండేదాన్ని జరిగింది. తర్వాత ఇప్పుడు ఎంతో అన్యోన్యంగా మన Telugu industry dance masters, dancers ఎంతో ముందుకు పోతూ హిందీ పిక్చర్స్ కూడా మన తెలుగు డాన్స్ మాస్టర్స్ కొరియోగ్రఫీ చేయడం జరిగింది. హిందీ, తమిళ్, తెలుగు, మలయాళంలో ఈరోజు మన తెలుగు డాన్స్ మాస్టర్స్ ఎంతో పేరు ప్రఖ్యాతులు కాంచుతున్నారు. వాళ్ళందరికీ ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, అలాగే ఈ ఛానల్ వారికి కూడా నా శుభాభివందనలు తెలియజేస్తూ మీరు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you very much.
అంటే అంటే ఇప్పుడు నెల్లూరులో షార్ప్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ద్వారా ఇప్పుడు ఇంతవరకు మీరు ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎంతమంది డ్యాన్సర్లు తయారు చేశారు?
ఒక ఐదారు వందల మంది తయారై ఉంటారు డాన్సర్స్. అంటే కాలేజెస్ కూడా పోయి చెప్పడం జరిగేది అప్పట్లో. నేను ఆ కాలేజీలో ఆ కాలేజీ చెప్పలేదు, ఇక నా కనీసం ఒక రెండు మూడు వందల మంది డాన్సర్స్గా తయారు చేసే వాళ్ళ ఫంక్షన్స్కి, ఫేర్వెల్ పార్టీస్ అయితేనేమి, కాలేజీ యాన్యువల్ డేస్ అయితేనేమి, అన్నిటికీ నేను కొరియోగ్రాఫర్ ఉండడం జరిగింది. కాబట్టి ప్రజెంట్ నా దగ్గర శిష్యులు కూడా చాలామంది డాన్స్ మాస్టర్స్గా ఉంటూ డాన్స్ ఇన్స్టిట్యూట్తో వాళ్ళ కుటుంబంకి పోషణగా ఈరోజు వాళ్ళు అనుభవిస్తుంటే నేను చాలా సంతోషపడుతుంటానండి.
అంటే ముఖ్యంగా ఈ ఎంతోమంది డ్యాన్సర్స్ని తయారు చేసిన మీరు సినిమాల మీద పూర్తి స్థాయిలో ఫోకస్ చేయకుండా ఒక నెల్లూరుకి ఎందుకు పరిమితమయ్యారు?
పరిమితం అంటే అక్కడ ప్రోగ్రామ్స్ ఎక్కువ ఉంటాయి మా నెల్లూరు జిల్లాలో. సో అప్పుడు ఇండస్ట్రీ పరిస్థితి సరిగా లేదు, అక్కడ ఫీడింగ్ లేదు. అప్పుడు అక్కడ నెల్లూరులోనే మేము నెంబర్ వన్ స్థానంలో ఉండేవాడిని. ఒక నెలలో డేట్లు మామూలుగా నెలకి ముప్పై ఒక్క రోజు అయితే నేను నలభై ప్రోగ్రాంలు చేసిన కూడా రోజులు కూడా ఉన్నాయి. అంటే రోజుకి రెండు లెక్కన మూడు లెక్కన చేసిన ప్రోగ్రామ్స్. అంటే సంవత్సరంలో కనీసం నేను నూట యాభై రోజులు నైట్లు మేలుకునేవాడిని.
ప్రోగ్రామ్ అంతా. అంటే ఈవినింగ్ సిక్స్ బయలుదేరితే మార్నింగ్ సిక్స్కి దిగేవాళ్ళం ఇన్స్టిట్యూట్ కాడ. అటువంటి శ్రమపడి అటువంటి కష్టపడి చేసిన రోజులు కూడా చాలా ఉన్నాయి అక్కడ. సో ఆదరణ నెల్లూరులో చాలా ఎక్కువ ఉండేదండి అక్కడ, అందుకని అక్కడ టైం కేటాయించాల్సి వచ్చింది.
అంటే ముఖ్యంగా డ్యాన్సర్స్గా స్థిరపడాలంటే ఇండస్ట్రీలో సరైన సెక్యూరిటీ ఉండదు, సరైన ఆదాయం ఉండదు అనే డిఫరెంట్ ఒపీనియన్ ఉంది, నెగిటివ్ ఒపీనియన్. దాని మీద మీరు ఏం చెప్పదలుచు?
అది ఒక్కప్పుడు ఉండేదండి, ఇప్పుడు చాలా బాగా ముందుకెళ్తున్నారు ఇండస్ట్రీ వాళ్ళు. పేమెంట్స్ పెరిగాయి. అప్పుడు షెడ్యూల్ చాలా తక్కువ ఉండేది. ఒక కాల్ షీట్ వైజ్ అంటే ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మంచి payments per day three thousand దాకా ఎయిట్ అవర్స్ డ్యూటీకి మంచి పేమెంట్స్ వస్తున్నాయి. అప్పుడు చాలా తక్కువ ఉండింది. ఆ కష్టాల్లో ఉండలేక కొంతమంది వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయి అందులో ఆ టైంలో రాకేష్ మాస్టర్ కూడా వన్ ఆఫ్ the biggest మాస్టర్గా చాలా సినిమాలు చేశారు. సంపంగి అని పెద్ద పెద్ద సినిమాలు చేశారు. పాలు వేణు గారు, చాలామంది మాస్టర్స్ నెల్లూరు నుంచి రావడం కూడా జరిగింది. పాలు వేణు ఇక్కడే స్థిరస్థాయిగా నిలబడిపోవడం జరిగింది. ప్రజెంట్ ఫీల్డ్ చాలా బాగుందని చెప్పి మేము అనుకుంటున్నామండి. ప్రజెంట్
అంటే ముఖ్యంగా డ్యాన్సర్స్ అసోసియేషన్లో మెంబర్షిప్ కంపల్సరా?
కంపల్సరీ అండి. మెంబర్షిప్ ఉంటేనే వాల్యూ ఉంటుందండి. ఎందుకంటే ఒక జీవనోపాధి, ఒక ఉద్యోగం లాగా ఎలా వస్తుందో, ఒక టెస్టులు పాస్ అయ్యి ఆ క్యాండిడేట్ టెస్టులన్నీ పాస్ అయిన తర్వాత ఉద్యోగానికి ఇంటర్వ్యూస్ ఎలా ఉంటుందో అట్లాగే టెస్ట్ పెడతారండి. వారు అతను డాన్సరా కాదనేది చాలా ముఖ్యం మనకు. ఆ డాన్సర్ లేనప్పుడు ఊరికే మెంబర్షిప్ తీసుకొని దాన్ని వృధా చేయడం తప్ప, ఒక జీవనోపాధి పోగొట్టడం తప్ప ఇంకేముండదండి. చాలా అవసరం అది. మేము తీసుకున్న రోజుల్లో పదిహేను వందలు ఉండేది. ఈరోజు త్రీ ఫోర్ ల్యాక్స్ దాకా ఆ కార్డు మెంబర్షిప్. ఎందుకంటే పారితోషికం పెరిగింది, కాల్ షీట్ వైజ్ మనీ పెరిగింది. కాబట్టి ఒక జాబ్ హోల్డర్ లాగా మంచి అవకాశాలు ఉన్నాయి. అలాగే చిత్ర పరిశ్రమలో మన డాన్సర్స్కి వెల్ఫేర్ తరఫున మంచి గృహాలు కూడా తొందరలో నియమిస్తున్నారని కూడా తెలిసింది. చాలా సంతోషంగా ఉందండి ఆ విషయంలో.
అంటే ప్రొడ్యూసర్ దృష్టిలో మ్యాండేటరా ఇది మెంబర్షిప్ అనేది?
ఖచ్చితంగా మ్యాండేట్ ఉంటేనే ఆ క్యాండిడేట్కి కొరియోగ్రాఫర్గా ఇచ్చే అవకాశాలు ఉంటాయండి సినిమాకి.
అంటే ముఖ్యంగా అసోసియేషన్ ఎలాంటి సేఫ్టీ కల్పిస్తుంది మెంబర్స్కి?
మెంబర్స్కి హాస్పిటాలిటీ ఉంటుంది. ప్లస్ తొందరలో ఒక అసిస్టెంట్ డాన్సర్గా చేరిన తర్వాత ఇమీడియట్గా అబ్బాయి టాలెంట్ ఉంటే ఖచ్చితంగా షూటింగ్స్కి అటెండ్ చేస్తారు. అటెండ్ చేసిన తర్వాత పేమెంట్స్ పర్ఫెక్ట్గా ఉంటాయి. ఎటువంటి ఇబ్బందులు లేవండి. ఇప్పుడు ఈరోజు చాలా హ్యాపీగా డాన్సర్స్ జీవనోపాధి గడుపుతూ ఉంటారు
ముఖ్యంగా మహిళా డ్యాన్సర్లకి ఏమన్నా సెక్యూరిటీ ఉంటుందా ఇందులో?
హ్యాపీగా. చాలా వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఈరోజు ఇన్వాల్వ్ అయ్యి దగ్గర దగ్గర రెండు వందల యాభై మంది దాకా ఈరోజు ఫీమేల్ డాన్సర్స్ మన యూనియన్లో ఉంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఒక డాన్సర్కి ఇంతకుముందు భయపడేది, ఇప్పుడు ఆ భయపడాల్సిన అవసరం లేదని చెప్పి వాళ్ళే చాలామంది తెలియపరచడం జరిగింది. చాలా బాగుంది సార్ యూనియన్, ఇప్పుడు చాలా బాగుంటుంది.
అంటే ఇప్పుడు చెన్నై నుంచి ఇండస్ట్రీ తరలించిన తర్వాత ఇప్పుడు ఎట్లా ఉంది డ్యాన్సర్స్కి అవకా అవకాశాలు?
తరలించిన తర్వాత ఒక సెవెన్ టెన్ ఇయర్స్ దాకా కొంచెం బాధపడ్డారు, ఇబ్బంది పడ్డారు.
కొంచెం సీక్రెట్గా ప్రోగ్రామ్స్ అవి జరుగుతుండే షూటింగ్స్. అలా కాకుండా ఇప్పుడు బట్టబయలు అయిపోయింది. మన తెలుగులో కూడా మంచి కొరియోగ్రాఫర్స్ ఉన్నారని చెప్పి ఒక ధైర్యం ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్కి రావడం జరిగింది. డైరెక్టర్స్కి ఎప్పుడైతే వచ్చిందో ఆటోమేటిక్గా తమిళనాడుతో పని లేకుండా మన తెలుగు డాన్సర్సే ఫీమేల్ అండ్ మేల్ డాన్సర్స్తో చాలా బ్రహ్మాండమైన షూటింగ్స్ చేసుకుంటూ మంచి మంచి స్థానాలకు వెళ్తున్నారండి ప్రజెంట్.
ఈ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో డ్యాన్సర్స్కి మనం ఏ విధంగా దీన్ని విశ్లేషించుకోవచ్చు, ఈ డ్యాన్సర్స్ రోల్ని?
ఎప్పటికైనా కళా కళాకారుడు అనేవాడు ధైర్యంగా చెప్పుకునేదానికి ఈరోజు ఒక గుండె ధైర్యం లాగా డాన్స్ యూనియన్కి అందరూ రావాలి. ఇంకా మంచి మంచి డాన్సర్స్ తయారవ్వాలి, మంచి మంచి కొరియోగ్రాఫర్ తయారయ్యేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రోత్సాహం కళ్ళ ముందు కనిపిస్తుందండి. ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క కొరియోగ్రాఫర్కి ఒక కారు ఇచ్చేస్తున్నారు. ఒక ట్వంటీ ట్వంటీ ల్యాక్స్ కానీ టెన్ ల్యాక్స్ కానీ ఆ సినిమా హిట్ అయిందంటే ఆ సినిమా హిట్ అయింది పారితోషికం సపరేట్గా ఇచ్చి ఒక కారు గిఫ్ట్గా ఇచ్చేస్తున్నారు. అటువంటి సందర్భాలు మన తెలుగు ఫీల్డ్కి తేవడం చాలా గర్వంగా ఉందండి.
ఈ డ్యాన్సర్స్ దాంట్లో ఎన్ని విభాగాలు, అంటే మాస్టర్ అంటే ఏంది, మామూలు డ్యాన్సర్ అంటే ఏంది, దీన్ని విశ్లేషిస్తారా?
జాయిన్ అప్పుడు డాన్సర్గా తీసుకుంటారు, ఒక వన్ ఇయర్ తర్వాత అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా తీసుకుంటారు. ఒక టూ త్రీ ఇయర్స్కి తనలో టాలెంట్ ఉంటే డాన్స్ మాస్టర్గా, కొరియోగ్రాఫర్గా కార్డు రెన్యువల్ చేసి మాస్టర్ కార్డు అని చెప్పి ఇచ్చే అవకాశాలు ఉంటాయండి.
అంటే మీకు ఏమన్నా ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం ఉందా, లేకపోతే ఓన్లీ అసోసియేషన్ నిర్మాతలేనా?
అసోసియేషన్ నుంచి బాగుంటుంది. ప్రభుత్వం కూడా ఈ మధ్యకాలంలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా సహాయం చేస్తాను, మీకు అన్ని ఆదరణ చూస్తానని చెప్పి మంచి మాటలు చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది అది వినంగానే. కాబట్టి ఎప్పటికైనా భారతదేశంలో హైదరాబాద్ ఫిలిం ఇండస్ట్రీ మంచి స్థాయికి పోద్దని మేము కలలు కంటున్నామండి.
అంటే మీరు అన్నది తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఎలా ట్రీట్ చేస్తుంది మీ ఇష్యూస్ని?
ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణలో ఉంది కదా, తెలంగాణలో కలిపే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో లేదు కాబట్టి తెలంగాణ మీదనే అందరూ జీవిస్తున్నారు. సో తెలంగాణ మంచి స్థానానికి పోయి అందరూ అభివృద్ధి కోరుకుంటూ మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చాలా ప్రాముఖ్యత ఇస్తున్నారు కళాభిమానంతో. ఆయనకి చాలా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంటే ఈ ఫీల్డ్లో ఇప్పటికీ ఎక్కువ రావాలని ఎక్కువ ఉత్సాహం చూపిస్తుందా యూత్?
చాలా బాగా మంచి కాంపిటీషన్స్. లాస్ట్ ఇయర్ కాంపిటీషన్ పెట్టినప్పుడు ఒక తొంభై కార్డులకి ప్రపోజల్ చేశారు కొరియోగ్రాఫర్స్ టీం అంతా. ఒక ట్వంటీ మెంబర్స్ డాన్స్ మాస్టర్స్ కూడా టెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో నైంటీ కార్డ్స్ ఓకే చేశారు. అలాగే దానికి దగ్గర దగ్గర నాలుగు వందల మంది డాన్సర్లు వచ్చారండి. నాలుగు వందల మందిలో తొంభై మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. సో దీన్ని బట్టి చూస్తుంటే డాన్స్ మీద మక్కువ పెరిగింది, ఇన్కమ్ సోర్సెస్ ఉన్నాయి, కష్టపడితే ఎక్కడైనా ప్రతిఫలం అనేది ఉంటుందనేది ఈరోజు మన కళ్ళ ముందు చూస్తున్నామండి.
అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు డ్యాన్సర్స్కి ఎక్కువ ఏ ప్రాంతంలో ఆదరణ ఉంది?
తెలంగాణలో బాగుంది. తెలంగాణలో ఫిలిం ఇండస్ట్రీలో వస్తే ఇక్కడ అంటే యూనియన్లో కాకుండా ప్రైవేట్ షోస్ కూడా ఆడియో ఫంక్షన్స్ అయితేనేమి, టెంపుల్స్ సంబంధించిన అయితేనేమి, పెద్ద పెద్ద కార్పొరేట్ ప్రోగ్రామ్స్ ఏమని, వీటన్నిటికి బయట ఇన్స్టిట్యూట్స్ కూడా చాలా మంచి కోఆపరేషన్ ఇస్తూ డాన్సర్స్ జీవించడానికి తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో చాలా మంచి అవకాశాలు ఉన్నాయండి.
అంటే ఇప్పుడు చిత్రపూర్ లాంటి కాలనీస్లో ఈ డ్యాన్సర్స్ కానీ ఇట్లా ఏమన్నా ఇంటి స్థానాల విషయం అసోసియేషన్ కృషి చేస్తుందా?
చిత్రపురి కాలనీలో ఆల్రెడీ ఉంది. దాన్ని ప్రజెంట్ ప్రజెంట్ గారు ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్, ట్రెజరర్ గారు దాని పర్యవేక్షణలో ఉన్నారు. తొందరలో ఎలక్షన్ ఉంది మాకు. ఈ మంత్ ఎండింగ్లో ఎలక్షన్ అనుకుంటున్నారు. యాక్చువల్గా పదహారో తారీఖు ఉండాల్సింది. సో లోకల్ ఎలక్షన్ వల్ల, కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ వల్ల అది గెలవడం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది, చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఆ ఎలక్షన్ అయిపోయింది, దానివల్ల బ్రేక్ ఇచ్చి ఈ మంత్ నెలాఖరులో పెట్టాలని చెప్పి ఒక న్యూస్ తెలిసింది. సో అది అయిన వెంటనే ఈ కార్యక్రమాలన్నీ ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుంది. ఇళ్ల స్థలాల గురించి
ఇప్పుడు మారుతున్న ఈ పరిణామాల క్రమంలో యూత్కి, ముఖ్యంగా కొత్త ఇండస్ట్రీకి డ్యాన్సర్స్ లాగా ఈ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో వచ్చే వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
కళల మీద బ్రతకాలి, కళ అంటే ఇష్టం, దాంట్లో డాన్స్ అంటే ఇష్టం అనుకున్న వాళ్ళు ధైర్యంగా ముందుకు రావచ్చు. ఇంట్లో తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించండి. ఎందుకంటే వాడు కళాకారుడని పుట్టినప్పుడు చదువు మీద ఉండదు. చదువు చదువుకోవాలి, కొంచెం జ్ఞానం ఉండాలి, ఇంగ్లీష్ ఉండాలి, హిందీ ఉండాలి, తెలుగు రా అనగర్గలు రాయగలుగుతుండాలి. మూడు భాషలు ఉంటే ఎక్కడికి వెళ్ళినా, ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా భాషా ప్రావీణ్యం చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ఇంగ్లీష్ ఉంటే అన్ని భాషల్ని లిక్విడ్ చేసుకున్నట్టుగా మన చేతిలో పట్టుకొని పవర్ఫుల్గా మాట్లాడేదానికి అవకాశం ఉంటుంది. చదువు ఉండాలి, చదువుతో పాటు డాన్స్ ఉంటే మంచి రేంజ్కి ఎదుగుతారని చెప్పి నా ఆలోచించాను.
అంటే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని సినిమా ఇండస్ట్రీకి ప్రో సీఎంలుగా భావిస్తారా మీరు?
అప్రోచ్ అంటే తెలంగాణలోనే చాలా బాగుంది అన్నిటికీ ప్రజెంటు. సో ప్రభుత్వంలో నుంచి కూడా మంచి మార్పులు వస్తున్నాయి. ఆ మార్పులు వస్తే కళాకారుడు గట్టిగా నిలబడేదానికి అవకాశం ఉంటుంది సార్.
అంటే మీరు ఇన్నేళ్ల ప్రస్థానంలో ఆర్థిక ఒడిదుడుకులు కావచ్చు, ఇండస్ట్రీ క్షేత్రస్థాయిలో వాళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందులు మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
ఒకప్పుడు ఇబ్బందులు పడ్డారు డాన్సర్స్, వర్క్ లేక కొంచెం ఒక పూట తిని ఒక పూట తినకుండా ఉండేటువంటి కళాకారులు కూడా చాలామంది ఉన్నారు. అది ఇటీవల కొన్ని ఇంటర్వ్యూస్ కూడా కొంతమంది కొరియోగ్రాఫర్లు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు సస్యశ్యామలంగా సంవత్సరానికి మూడు పంటలు ఉన్నట్టుగా ఎప్పుడు ఇండస్ట్రీ జరుగుతూ ఉంది. ఇప్పుడు అదృష్టం ఏంటంటే తెలుగు, తమిళ, హిందీ సాంగ్స్ కూడా మన హైదరాబాద్లో జరగడం, దాంట్లో మనకు కొంచెం పర్సంటేజ్ రావడం, మన డాన్సర్స్ అందరూ బిజీ అవ్వడం, అందరూ కమర్షియల్గా హ్యాపీగా ఉన్నారని చెప్పి నేను సంతోషపడుతున్నానండి.
ఇప్పుడు నెల్లూరులోని షార్ప్ షార్ప్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఇంకా నెక్స్ట్ విస్తరణ కార్యక్రమాలు ఏమైనా, భవిష్యత్ కార్యక్రమం ఏమైనా ఉందా?
Already thirty five years industry అని చెప్పేసి ఒక మై నెల్లూరులో మంచి ప్రోగ్రాం జరిగింది. చిరంజీవి బర్త్డే రోజు ఆగస్ట్ ట్వంటీ సెకండ్న మా program thirty five years industry అని చెప్పి నేను చిరంజీవి గారు డాన్సులు చాలా బాగా చేస్తానని చెప్పి ఒక నమ్మకం ఉండేది. మా స్టేట్ డిస్టిక్ అందరూ కూడా నన్ను జూనియర్ చిరంజీవి అని ఒక పిలుస్తూ ఉండేది. ఇలా ఇన్స్టిట్యూట్ రన్నింగ్లోనే ఉంది. రోజు కూడా కొత్త కొత్త డాన్సులను తయారు చేసి ఇండస్ట్రీకి పంపిస్తున్నాను నేను ప్రజెంట్.
అంటే మీకు ఈ సినిమాలో ముఖ్యంగా ప్రేరణ ఎవరు?
సినిమా ప్రేరణ అంటే చిరంజీవి గారేనండి. చిరంజీవి గారితో మొట్టమొదటిగా కమలాసన్ లైక్ చేసేవాళ్ళమి. అప్పుడు చిన్న వయసులో ఒక సొమ్ము ఒకటి తీసుకోకటి సినిమాలో ఆకాశం నీ హద్దులు అనే పాటకి నేను చిన్నప్పుడు చేసేవాడిని. తర్వాత చిరంజీవి గారు వెలుగులోకి రాగానే మొట్టమొదటి కాలేజీలో డాన్స్ వేసింది ఛాలెంజ్ సినిమాలో ఇందువదన కుందరదన అనే పాటకి నేను చేయడం జరిగింది. ఫస్ట్ ప్లేస్ కొట్టాను ఆ రోజుల్లో.
సో చిరంజీవేనండి నాకు
మీ దృష్టిలో బెస్ట్ డాన్సర్స్
హీరోస్లోన చిరంజీవి గారే నెంబర్ వన్ అని చెప్పుకుంటాం.
అంటే ఈ డ్యాన్స్ ఫ్రేమ్లో కొరియోగ్రాఫర్
కొరియోగ్రాఫర్స్ ప్రభుదేవ గారు, లారెన్స్, రాజు గారు, మంచి మంచి డాన్సర్స్, సలీం గారు.
అంటే మీరు ఇంకా విదేశాల్లో కూడా ఇట్లా ఇవి ప్రదర్శనలు ఏమైనా ఇచ్చారా?
లేదండి, ఇంకా చేయలేదు. అవకాశం వస్తే తప్పకుండా వెళ్తాము.
అంటే మీ ముఖ్యంగా సినీ ఇండస్ట్రీస్లో ఈ ఫ్రేమ్లో మీ డ్రీమ్ ఏంటి?
ఇండస్ట్రీ ఇప్పుడు సస్యశ్యామలంగా ఉండాలి, డాన్సర్స్ ఇప్పుడు బిజీగా ఉండాలి. నాకు కూడా అవకాశం ఇస్తే తప్పకుండా నేను కూడా కొరియోగ్రాఫ్ చేయాలని ఒక ఆశతో ఉన్నాను.
అంటే ఇక్కడ అప్పుడప్పుడు డిస్టర్బ్ అవుతుంటుంది అసోసియేషన్ పరంగా కానీ, డ్యాన్సర్స్ పరంగా, ప్రొఫెషన్ పరంగా. దాన్ని మీరు ఏం చెప్పదలుచుకున్నారు? కంట్రవర్సీ కూడా
చిన్న చిన్నవి వస్తుంటాయి డాన్సర్స్ మధ్య, కొరియోగ్రాఫర్స్ మధ్య కాంట్రవర్సీలు. కానీ పెద్ద మనసుతో అందరూ ఆలోచించుకొని మన ఇంట్లో గుట్టు ఎలా ఇప్పితే రోడ్డు మీద పడకుండా మనం ఎట్లా చూసుకుంటామో ఆ సమస్యని మన ఇండస్ట్రీ దోకా పోకుండా మన ఆఫీస్లోనే, యూనియన్ ఆఫీస్లోనే అన్నీ మాట్లాడుకొని దాన్ని పరిష్కారం చేసుకుంటే మంచిదని నా ఆలోచన అండి.
అంటే ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో సినీ ఇండస్ట్రీ సిచ్యువేషన్ ఎట్లా ఉంది? దట్టు కొరియోగ్రాఫర్ల పరిస్థితి ఎలా ఉంది?
విడిపోయినా, ఆంధ్రప్రదేశ్ విడిపోయినా కూడా నీకు ఫిలిం ఇండస్ట్రీ ఉండేదంతా మన హైదరాబాద్లోనే కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో. సో అందరూ ఇక్కడే ఏకమై మనమంతా ఒకటే, కళాకారులమంతా ఒకటే, విడిపోయినంత మాత్రాన మనం విడిపోలేము అని కలిసిమెలిసి చాలా సహృదయంతో అందరూ ముందుకెళ్తూ కార్యక్రమాలన్నీ మంచి రేంజ్లో తీసుకెళ్తున్నారు సార్.
అంటే మీకు ఇష్టమైన రాకేష్ మాస్టర్తో మీ అనుబంధం?
రాకేష్ మాస్టర్ మా మీదకు ఒక వన్ ఇయర్ సీనియరు. తిరుపతిలో నేటివ్ పరిచయం ఉన్న నాకు ఆయన. ఫిలిం ఇండస్ట్రీలో కూడా వచ్చి కొంతకాలం ఉండడం జరిగింది నేను. సో అతను కొన్ని చాలా సినిమాలు చాలా మంచి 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 పాటలు చేశాడు ఆ రోజుల్లో. ఘంటాడి మ్యూజిక్ డైరెక్షన్లో చాలా పాటలు వాళ్ళంతా చేయడం జరిగింది. రాకేష్ మాస్టర్ అయితేమి, పాలు వేణు గారు, వీళ్ళందరూ, రామ్ గిరీష్ గారు, వీళ్ళందరూ చాలా మంచి ఆ పీరియడ్ అంతా వాళ్ళదే ఒక ట్రెండ్ లాగా నడిచింది. సో రాకేష్ మాస్టర్ దాంట్లో నెంబర్ వన్గా ఉండేవాడు. రాకేష్ మాస్టర్ శిష్యుడు ఇప్పుడు శేఖర్ మాస్టర్ కూడా రాకేష్ మాస్టర్ శిష్యుడేను. సో ఆయన ఎంతో కష్టపడి ఈ స్థానానికి ఆ అబ్బాయి కూడా రావడం జరిగింది. సో రాకేష్ మాస్టర్ మేము ఎంత మంచి ఫ్రెండ్స్ అండి, బాగుండేవాళ్ళం. కానీ ఎక్కువ కాలం నేను నెల్లూరులో ఉండడం జరిగింది. రాకేష్ మాస్టర్ హైదరాబాద్లోనే ఉండడం, ఆయన మనస్తత్వానికి తగ్గట్టుగా జరుగుతూ అతను స్ట్రైట్ ఫార్వర్డ్ లాగా మాట్లాడే ఒక భావన ఉండేది అతనిలో. అవన్నీ మేము చూసిన తర్వాత ఆయన చిరస్మరణుడు అయిపోయాడు. కానీ ఆయన జ్ఞాపకంగా ఈరోజు మన శేఖర్ మాస్టర్ ఒక గుర్తుగా ఫిలిం ఇండస్ట్రీకి ఇచ్చేసి వెళ్ళాడు. దానికి చాలా సంతోషపడతాం అండి మేము. Thank you.
మీకు లారెన్స్, ప్రభుదేవ లాంటి దిగ్గజాలతో మీకు ఎలా ఉంది అనుబంధం?
అలా ప్రభుదేవ గారు నైంటీ త్రీలో నేను ప్రభుదేవ గారి ఇంటికి వెళ్ళానండి. వాళ్ళ నాన్న సుందరం మాస్టర్ గారి ఇంటికి వెళ్ళాను. ప్రభుదేవ గారు ఒక హిందీ సినిమాకి ఒక పెరేడ్ గ్రౌండ్లో సాంగ్ చేస్తుంటే అక్కడ పోయి కలవడం జరిగింది నేను. అప్పుడు కార్డులు అక్కడ చెన్నైలో తీసుకోవాలని ఉద్దేశంతో కలిస్తే అలాగే చేద్దామప్ప అన్నాడు నాతో. చేసిన తర్వాత అది కుదరలేదు ఆయనతో. వాళ్ళ నాన్నగారితో, సుందరం మాస్టర్ గారితో నాకు బాగా కొంచెం పరిచయాలు ఉండేది. ఎందుకంటే నెల్లూరు ఏం రత్నం గారు ప్రొడ్యూసరు, నెల్లూరు బుచ్చిరెడ్డిపాళెం. ఆయన తరఫున నాకు వాళ్ళ ఇంటికి పంపించడం జరిగింది. ఒక క్యాండిడేట్ ఇచ్చి ఆయన పరిచయం చేశాడు. తర్వాత ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నైంటీ ఫైవ్లో కార్డు తీసుకున్న తర్వాత నైంటీ నైన్ టూ థౌజండ్ టైంలో నరసింహనాయుడు సినిమాలో నాకు లారెన్స్ మాస్టర్ గారు డాన్సర్గా నాకు అవకాశం ఇప్పించారు. దానికి చాలా thanks చెప్పుకోవచ్చు అండి.
ముఖ్యంగా ఈ ఫీల్డ్లో కొందరు సేవారంగం వైపు అంటే వృత్తిలో ఉంటూ ఫేమ్ అయిన వాళ్ళు ఉన్నారు, కొందరేమో కమర్షియల్గా వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఇట్లా రెండు భిన్న ధృవాలుగా మీరు ఎట్లా విశ్లేషిస్తే?
అది ఒక్కరి ఆలోచన బట్టి ఉంటుంది కదండి. వాళ్ళ ఆలోచన ఎలా ఉంటాయంటే కొంతమంది కమర్షియల్గానే పోతారు, కొంచెం మంచి సాంగ్స్ కూడా కొన్ని పక్కన పెట్టేస్తారు. వాళ్ళు కమర్షియల్ సాంగ్స్ మాత్రమే చేస్తుంటారు. కొంతమంది డివోషనల్, పబ్లిక్కి పనికొచ్చేటువంటి సాంగ్స్ కూడా కొంతమంది తక్కువ పారితోషికం తీసుకో కూడా చాలా మంది చేసే అభిమానం ఉంటుంది కొంతమందికి. ఇప్పుడు కొన్ని పార్టీలకు సంబంధించిన పాటలు ఉంటాయి, అవి కొంతమంది చేస్తుంటారు, కొంతమంది సినిమా చేస్తారు, కొంతమంది పబ్లిక్ షోలో చేస్తారు, కొంతమంది ఆడియో ఫంక్షన్లో చేస్తారు. సో టోటల్గా ఇప్పుడు ప్రజెంట్ డాన్సర్స్ మొత్తం బాగా బిజీగా ఉన్నారని చెప్పి చాలా సంతోషంగా ఉంటుందండి మాకైతే.
ఆహా. అంటే ముఖ్యంగా ఇప్పుడు
కొంచెం చాలా ప్రోగ్రామ్స్ చేస్తుంది అమ్మాయి కూడా. అలా రావాలి, ఇంకా మంచి మంచి కొరియోగ్రాఫర్స్ ముందుకు రావాలి. ప్రపంచంలోనే హైదరాబాద్ is the best అనే డాన్సర్స్, డాన్స్ మాస్టర్స్, కొరియోగ్రాఫర్స్ అందరు రావాలని నేను మనసా వాచ కర్మ కోరుకుంటున్నాను.
అంటే కొత్తగా వచ్చినప్పుడు వాళ్ళకి ఛాలెంజెస్ వస్తాయి, అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఛాలెంజెస్ అంటే వాళ్ళు ప్రాక్టీస్ చేయాలి, ప్రతి పాటను ప్రాక్టీస్ చేయాలి. భావం ఏమొస్తుంది, పదాలు ఏమొస్తున్నాయి, బ్యాక్గ్రౌండ్ ఏం పెడితే బాగుంటుంది, కాస్ట్యూమ్ ఏమిటి, ఏ కాస్ట్యూమ్ అయితే బాగుంటుంది అనే డిజైనింగ్ కూడా మాస్టర్స్ చూసుకుంటారు. కాబట్టి దీంట్లో ఛాలెంజ్ పెరిగి ఎవరి టాలెంట్ వాళ్ళు నిరూపించుకుంటేనే అన్నట్టుగా ఎట్టుంటుందో, ఎవరు ప్రాక్టీస్ చేస్తే ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అన్నారండి. ఆ ప్రాక్టీస్ ఎవరైతే చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే, ధన్యవాదాలు బండి చిట్టిబాబు గారు.
Thank you, thank you very much sir.
okay, Cameraman ఏఎన్ఆర్తో ఉప్పు వీరాంజనేయులు, హైదరాబాద్.
Thank you.